లక్ష్మి వెంకటరామరెడ్డి గారి భార్య వరలక్ష్మి వడ్డే శేఖర్ ఉప సర్పంచ్గా మరి యునానిమస్గా Congress పార్టీ తరఫున ఎన్నిక కావడం జరిగింది. వారికి
ఏయ్ ఏయ్, మళ్ళీ పెళ్లి చేసిన ఉప సర్పంచ్ ఎవరు?
దా శేఖర్, యువతలు రా, యువతలు దండయ్య పాప దండయ్య.
కృష్ణారెడ్డి ఇట్లా
నెంబర్లు కూడా ఉన్నారు నా.
తీసుకొని పెట్టుకోవాలి మంచిగా. అవునా? రాదు అది ముందర మామ ఏమా
ఏం
మొత్తం గుడిదొడదు కదా.
ఏయ్ రా, రెడీ రా.
కృష్ణారెడ్డికి వేయాలి కదా, గెలిపారా? ఆమె పక్క. ఏయ్
చైర్మన్ రా నువ్వు వెనక్కి వెనక్కి పోతావు.
కొద్దిగా మీరు వెనక్కి పోయి తీసుకుంటారు, అందరు వస్తున్నారా?
వస్తూ అందరూ.
కొద్దిగా అందరు రానా పోయి ఒకటి. ఓకే, సంతోషం, అందరికి శుభాకాంక్షలు. మంచి పని చేయండి.
రాజాపురం. రాజాపురం దా,
తీయండి రా, ఇద్దరు రానే సత్యపల్లి ఇతరులకు ఒకటి రాండి. ఏయ్, ఒకరు ఇతరులు తీస్తే ఒకరు ఇతరులు తీయాలి. నీ పక్కనే ఉంటున్నావు.
ఏమే ఉప సర్పంచ్ రాలేదా? నేర్పుకున్నాడు అందరు అయితే. రైట్.
ఓకే, thank you. అందరికి శుభాకాంక్షలు. గట్టి పని చేయండి బిడ్డ, మళ్ళీ గెలిచినట్టు నువ్వు.
ఇటు తాత అడిగాయి కరా. ఒకటి ఏడుదొడ్డి ఉంది, వస్తారు ఒక 2 నిమిషాలు.
అంతవరకు సార్.
ఏ విజయ్.
ఒకటి తీస్తలేడు, తీయను టీంకే పోయింది.
రాజాపూర్ Congress
అందరికీ నమస్కారం. అలంపూర్ నియోజకవర్గంలోని 8 మండలాల్లో జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మొదటి విడతగా ఐజా, వడ్డేపల్లి, రాజోలి మండలాల్లో 14వ తేదీ, మిగతా 5 మండలాల్లో 17వ తేదీ పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ జరగబోయే ఎన్నికల్లో ఓటర్ మహాశయులందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. గత 2 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆశీర్వాదంతో అధికారంలోకి వచ్చిన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తీసుకున్నటువంటి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల ఫలితంగా 14, 17 ఎన్నికలు జరగకముందే యునానిమస్గా అంటే ఏకగ్రీవంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం Congress ప్రజా ప్రభుత్వం మీద నమ్మకంతో విశ్వాసంతో ఏకగ్రీవం కావడం చాలా శుభసూచకం. ఏకగ్రీవం చేసినటువంటి గ్రామాల ప్రజలందరూ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. అదేవిధంగా ఏకగ్రీవంగా ఎన్నుకోబడ్డ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం Congress పార్టీ తరఫున. ఐజా, వడ్డేపల్లి, రాజోలి మూడిట్లో ఉపసంహరణ ప్రక్రియ కూడా అయిపోయింది కనుక ఏకగ్రీవాలు ఎన్నైనా అనేది స్పష్టమైపోయింది. ఐజా మండలంలో 7 ఏకగ్రీవాలు అయితే దాంట్లో 5 ఏకగ్రీవాలు Congress పార్టీకే మద్దతు తెలిపిన 5 గ్రామాలు పూర్తిగా వార్డు మెంబర్లతో పాటు సర్పంచ్, ఉప సర్పంచ్లను కూడా Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళనే ఎన్నుకోవడం జరిగింది. ఇది శుభ పరిణామం. అదేవిధంగా వడ్డేపల్లి మండలంలో 5 ఇనామినేస్ అయితే 3 Congress పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా రాజోలి మండలంలో 2 అయితే రెండింటికి 2 Congress పార్టీ మద్దతుదారులే ఏకగ్రీవంగా అవడం జరిగింది. దీని అర్థము ఇది ఏమిటి సూచిస్తుందంటే 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలన Congress ప్రభుత్వము విజయవంతంగా ముందుకు పోతుంది. ఇంకా ఎక్కువగా అభివృద్ధి చేయడానికి వాళ్లకు ప్రభుత్వానికి, పార్టీకి, గౌరవ ముఖ్యమంత్రికి అండగా నిలబడాలన్నటువంటి ఆలోచనతోటి ఈ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ఇవ్వబోతా ఉన్నారు. ఆల్రెడీ ఏకగ్రీవంగా ఇచ్చేసారు కనుక రేపు 14వ తేదీ మరియు 17వ తేదీ జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో నియోజకవర్గ ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ఆ రోజు ఎన్నికల్లో ఏం జరిగిందో దురదృష్టవశాత్తు జరిగిపోయింది. కానీ 2 సంవత్సరాలుగా మనం చూస్తూ ఉన్నాం, మన దగ్గర Congress పార్టీ గెలవకపోయినా రాష్ట్రం మొత్తం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో Congress ప్రభుత్వాన్ని తీసుకొచ్చింది. ఈ జరుగుతున్న అభివృద్ధిని, సంక్షేమం గురించి చెప్పుకుంటూ పోతే మీకు తెలియంది కాదు.
ఉచిత బస్సు అనుకోండి, ఉచిత కరెంట్ అనుకోండి, 200 యూనిట్లు అనుకోండి, రైతు బీమా అనుకోండి, రైతు రుణమాఫీ అనుకోండి, రైతు భరోసా అనుకోండి, సన్న బియ్యం అనుకోండి, రేషన్ కార్డులు అనుకోండి, పెద్ద ఎత్తున ఇందిరమ్మ ఇల్లు, బీదోడికి కావాల్సినటువంటి కూడు గూడు గుడ్డ అనేది తండ్రు దాంట్లో డబుల్ బెడ్రూమ్ పేరిట మోసం చేసి 10 సంవత్సరాలు ఒక్కటంటే ఒక్క డబుల్ బెడ్రూమ్ కట్టకుండా అలంపూర్ ప్రజలను వేధిస్తే 3500 ఇల్లు కడతా ఉన్నాం అలంపూర్ నియోజకవర్గంలో. అదేవిధంగా వేలాది మంది రేషన్ కార్డులు పొందిండ్రు. దాదాపు 1,00,000కు పైగా సన్నబియ్యం తింటా ఉన్నారు కార్డులతో. ఈ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు అభివృద్ధి విషయానికి వస్తే 10 సంవత్సరాలు పడావబడ్డ 100 పడకల ఆసుపత్రి తెరవడం జరిగింది. అధికారంలోకి వచ్చిన 3-6 నెలల్లోనే తెరిపించినాం. డాక్టర్లు, సూదులు అన్నీ అవైలబుల్ ఉన్నాయి, మంచిగా వైద్యం అంతా ఉంది. అదేవిధంగా కస్తూర్బా పాఠశాలలు అన్నీ కూడా పాములు తెల్లమయమనే దాన్ని ఇప్పుడిప్పుడే సర్దుకపోతూ ఉన్నాం. ఈ మన ప్రాంతానికి చెప్పాలంటే ప్రధాన రోడ్ అయినటువంటి ఐజ పీడబ్ల్యూడి రోడ్ నుంచి తాండ్రపాడు మీదంగా వేణుసోంపురము, పెద్దదనవాడ, చిన్నదనవాడ ఏదైతే ప్రధాన రోడ్ ఉందో దానికి పీడబ్ల్యూడి రోడ్ టు వేణుసోంపురం వరకు 9 కిలోమీటర్లు అయితే 250 లక్షల రూపాయలు, అంటే 2.5 కోట్లు. ఇదేం ఎలక్షన్ కోడ్ కాదు, ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు ఇచ్చింది కాదు, ముందే ఇచ్చింది కనుక మీకు తెలియజేయడానికి ఆధారంగా చూపిస్తా ఉన్నా. ఎలక్షన్ కోడ్ కంటే ముందే వచ్చింది. జీవో నెంబర్ 59 జనవరి 2.5 కోట్ల రూపాయలు వేణుసోంపురం వరకు. మళ్ళీ వేణుసోంపురం నుంచి providing BT road from Pedda Dhanwada to Chinna Tandrapadu, అంటే దీనికి లింకు ఆ మండలం ఈ మండలం రెండు మండలాలు కనెక్ట్ అయ్యేదానికి 3,56,00,000 రూపాయలు. ఇది జీవో నెంబర్ 528. అదేవిధంగా కంచుపాడులో అక్కడ ఒక ప్రధాన రోడ్డు ఉండే 3,11,00,000 రూపాయలు జీవోలు, స్పెషల్ జీవోలు మన నియోజకవర్గంలోనే ఉన్నటువంటి వాటిలో ప్రియారిటీ బేసిస్లో తీసుకున్నటువంటి జీవోలు. వాటితో పాటు మానవపాడు మండలంలో ఒకటి 2 కోట్ల రూపాయలు, 3 కోట్ల రూపాయలు, 3,60,00,000, ఈ రకంగా మొత్తం 17 కోట్ల రూపాయలు రోడ్లకు తేవడం జరిగింది. ఇది 6,56 లక్షల రూపాయల రోడ్లకు సంబంధించినటువంటి జీవో. అదేవిధంగా పాఠశాలలకు సంబంధించి ఉండవల్లి మండలంలో ఒకటే ఒక పాఠశాల, పెద్ద పాఠశాలలు అత్యధిక స్ట్రెంత్ ఉండి వసతులు లేనటువంటి ఏదైతుందో ఉండవల్లి మండలం కంచుపాడుకు 1 కోటి రూపాయలు, ఒకటే స్కూల్కు కోటి రూపాయలు కంచుపాడుకు. అదేవిధంగా మా స్వగ్రామమైనటువంటి చిన్నతాండ్రపాడు కూడా ఒకటే స్కూల్, హై స్కూల్కు కోటి రూపాయలు. ఇంతకు ముందు ఎన్నడూ చరిత్రలో ఒకటే స్కూలుకు కోటి రూపాయలు ఇవ్వడం అన్నది అసాధారణమైనటువంటి నిర్ణయం అయినప్పటికీ ఒక్కటే స్కూల్కు కోటి రూపాయలు ఇచ్చింది. ఈ రకంగా మంచి రిజల్ట్స్ ఉండి, నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ ఉండి, వసతులు లేకపోవడం వల్ల రెండు స్కూళ్ళకు కోటి కోటి రూపాయలు. అంటే మీకు సాక్ష్యంగా చెప్తున్నా, ఇటువంటి అనేక జీవోలు వచ్చినాయి ఈ 2 సంవత్సరాల్లో. కనుక ఇంకా ముందు కూడా ఇటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు కూడా ముందుకు పోవాలంటే పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాపాలనకు అందరూ కూడా మద్దతు తెలిపి కాంగ్రెస్ పార్టీని బలపరచవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ప్రతి గ్రామంలో ఒకటే క్యాప్షన్, మీరు హెడ్డింగ్ కూడా దయచేసి అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ మద్దతుదారులను గెలిపించండి, అభివృద్ధి చేసుకుని మీ గ్రామాలను బాగుపరచుకోండి. మీ పిల్లల భవిష్యత్తు, మీ గ్రామ అభివృద్ధికి సంబంధించినటువంటి ఎన్నిక గ్రామ పంచాయతీల ఎన్నిక కనుక కాంగ్రెస్ పార్టీ మద్దతు తెలిపిన అభ్యర్థులనే పెద్ద ఎత్తున వార్డు మెంబర్లుగా, సర్పంచులుగా, ఉప సర్పంచులుగా ఎన్నుకొని అభివృద్ధిలో భాగస్వాములు కండి అని చెప్పి నియోజకవర్గంలోని ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అవతల రాయలసీమకు కలిసేది మీకు చాలా మటుకు వేరే వాళ్ళకి మీకు చాలా స్పష్టంగా తెలుసు. అది శాంక్షన్ అయింది, నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. నేను టెంకాయ కొట్టి భూమి పూజ చేసిన. తర్వాత ఏమైంది, నేను దిగిన టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది, ఎవడు తినేటోడు వాడు తినే, నాకేటోడు నాకే. కట్టకపోతే బ్లాక్ లిస్ట్ చేసి క్యాన్సిల్ అయింది. క్యాన్సిల్ అయిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళకి వచ్చింది. వేరే వాళ్ళకి వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు తెలుసో లేదో, ఎవరో మధ్య ఆయన కాంట్రాక్టర్, ఇంకొక ఆయన మన ఈ పెద్ద నాయకుడు చెప్పుకోనికే పులిలాగా గుడిదొడ్డి హనుమంత్ రెడ్డి ఆయనే కాంట్రాక్టర్. పడావు పెడితే మొన్న ప్రభుత్వంతో మాట్లాడి బ్లాక్ లిస్ట్ చేస్తాం, చేస్తావా లేదా అని చెప్పి ప్రెజర్ చేసినాం. మొన్న ఆ బిల్లు రాకుంటే కూడా ఏడ్చేది ఆత్మహత్య చేసుకునేది ఒక్కటి తక్కువ కాంట్రాక్టర్ మధ్య అనేది పేరు ఉంటుంది. బిల్లు ఇప్పించిన మొన్ననే 3 కోట్ల రూపాయలు వచ్చినాయి, పని స్టార్ట్ అయింది. ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వచ్చే కనుక నేను మళ్ళీ పునఃప్రారంభించే టెంకాయ కొట్టేది ఉండే, ఎలక్షన్ కోడ్ వచ్చిందని కొట్టలే. 14 తారీఖు అయిపోగానే, 14 అయిపోతే మా దగ్గర 15, 16 తారీఖులనే కొట్టి మేడికొండ, పులికల్లు, రాజాపురము మరియు నాగులదిన్నె బ్రిడ్జి కింద రాయలసీమ పోయేది రోడ్డు చేయించే బాధ్యత యుద్ధ ప్రాతిపదికన నెల 2 నెలలనే పూర్తి చేస్తాం.